రోడ్డు మాకు సిమెంట్ రోడ్డు. మంత్రి గారు మా మొర ఆలకించండి. మంత్రి గారు మా మొర ఆలకించండి. ఆలకించండి. మంత్రి గారు మా మొర ఆలకించండి. మంత్రి గారు మా మొర ఆలకించండి. మాకు సిమెంట్ రోడ్డు, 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 కర్ణాటక కృష్ణయ్య నగర్కి సిమెంట్ రోడ్డు, కర్ణాటక కృష్ణయ్య నగర్ నగర్కి సిమెంట్ రోడ్డు, మాకు సిమెంట్ రోడ్డు కావాలి, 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 మాకు కావాలి, మాకు కావాలి సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు. మా మొర ఆలకించండి మంత్రి గారు, మా మొర ఆలకించండి మంత్రి గారు, మా మొర ఆలకించండి మంత్రి గారు, శ్రీనివాసరెడ్డి గారు మా మొర ఆలకించండి.